Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వారి ఆధ్వర్యంలో కోరుకొండ గ్రామం గ్రామ సర్పంచ్ లక్ష్మీ సరోజ వీర గణేష్ మరియు జనసేన నాయకులు బదిరెడ్డి ద్వారా శ్రీమతి తులసి ఆధ్వర్యంలో శ్రీ అనంత సంఖ్యకి కోటి పార్థివ శివలింగాలు తయారు చేయడం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వందలాది భక్తులు పాల్గొని ఇంతటి సదవకాశం మాకు కల్పించిన వారికి భక్తులు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శివలింగాలు తయారు చేసే కార్యక్రమంలో పాల్గొనడం మా జన్మధన్యమని భక్తులు తెలియజేస్తున్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరమేశ్వర పరమేశ్వరి.
నువ్వు కూడా.
ఓం నమ శివాయ. శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వారు మా ఊరు కోరుకొండకి కోటిలింగాలు తయారు అవకాశాన్ని ఇచ్చారండి. దాన్ని ఇక్కడ దగ్గరుండి జరిపిస్తున్నది మా గ్రామ సర్పంచ్ గణేష్ గారు మరియు బదిరెడ్డి దొర గారు, వాళ్ళ మిస్సెస్ శ్రీమతి తులసి గారు కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నారండి. వాళ్ళ సమక్షంలో మేము అందరం కూడా ఈ కోటిలింగాల తయారీ అనేది చేస్తాం. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు అందించిన సేవా సమితి వారికి, అంతేకాకుండా ఈ గొప్ప అవకాశాన్ని మాకు ఆ శివుడే అందించాడని మేము అనుకుంటున్నాం. ఇలాంటి మంచి మంచి పనులు మేము ఇంకా ఎన్నో చేస్తూ ఆ శివుని ఆశీస్సులు మా ఊరి మీద, మా కోరుకొండ గ్రామాన్ని ఎప్పుడు చల్లగా కాపాడాలని సాక్షాత్తు ఆ శివలింగాల్ని మాకు తయారు చేసిన అవకాశం వస్తే మా పూర్వజన్మ సుకృతం అని మేము భావిస్తున్నామండి. మా గ్రామం అభివృద్ధికి కానీ, మా గ్రామ సంరక్షణకు కానీ అంతా మంచే జరగాలి. ఈ కార్యక్రమం ద్వారా ఆ శివుడు మాకు ఎల్లవేళలా ఆశీస్సులు అందించాలి, మా గ్రామానికి సంతోషంగా ఉండేలా చూడాలి అందరినీ అని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. Thank you.